అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన నమ్మకం అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ రెండు వేల చందమామలో ప్రచురింపబడింది. నాగులపాలెంలో ఉండే రోశయ్య చాలా తెలివైనవాడు, కానీ మోసగాడని పేరు. రోశయ్య తన తెలివికి మురిసిపోతూ ఉంటాడు తప్ప జనం తనను మోసగాడంటున్నారని బాధపడడు. ఇలా ఉండగా ఆ ఊళ్ళోని శంకరుడికి పెద్ద కష్టం వచ్చింది. దాని నుంచి బయటపడేందుకు కొంత పొలం అమ్ముకోవలసి వచ్చింది. అయినా అప్పులు పూర్తిగా తీరలేదు. అప్పుల వాళ్లలో ముకుందుడు అనేవాడు తన బాకీ వెంటనే తీర్చమని శంకరుడి పీకల మీద కూర్చున్నాడు. ముకుందుడికి రోశయ్యకు మంచి స్నేహం ఉంది. శంకరుడు రోశయ్యను కలుసుకుని, నువ్వు చాలా మంచివాడివి, నువ్వొక్క మాట చెబితే ముకుందుడు వింటాడు. పది రోజుల్లో అతడి బాకీ పువ్వుల్లో పెట్టి ఇవ్వగలను. ఎలాగో అలా నువ్వు ముకుందుడిని పది రోజులు ఆపు అని బతిమాలుతున్నాడు. రోశయ్య కాసేపు ఆలోచించి, ముకుందుడు డబ్బు దగ్గర చాలా గట్టివాడు. అతడు డబ్బు విషయంలో నా మాట వినడు. అయితే అతడికి నా మీద నమ్మకం ఎక్కువ కాబట్టి నేను హామీ ఉంటానంటే ఒక పది రోజుల పాటు ఆగవచ్చు. పది రోజుల తర్వాత నువ్వు బాకీ తీర్చకపోతే మాత్రం అతడికి ఆ డబ్బు నేనిచ్చుకోవాల్సి ఉంటుంది అన్నాడు. శంకరుడు వెంటనే, నువ్వు నన్ను నమ్ము, పది రోజుల్లో అతడి బాకీ తప్పక నేను తీర్చేస్తాను, నీకే ఇబ్బంది రానివ్వను అన్నాడు. రోశయ్య నవ్వి, నేను నిన్ను నమ్ముతాను, కానీ నీకు నా మీద ఏమాత్రం నమ్మకందో తెలుసుకోవాలి కదా. నీ భార్య మెడలోని వజ్రాల హారం అంటే నా భార్యకు చాలా ఇష్టం. ఈ పది రోజులు ఆ హారాన్ని నా భార్యకిస్తే ఆమె దాన్ని వేసుకుని సంతోషిస్తుంది. ఇది తాకట్టు అనుకోకు, నీ నమ్మకానికి పరీక్ష అంతే అన్నాడు. ఆ వజ్రాల హారం శంకరుడింట వంశపారంపర్యంగా వస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లోనూ అతడు దానిని అమ్ముకోడు. లేకుంటే అది కోటి రూపాయలు విలువ చేస్తుంది. దాన్ని రోశయ్యకు ఎరువుగా ఇవ్వడానికి శంకరుడికి అభ్యంతరమేమీ లేదు. కానీ రోశయ్య మీద అతడికి ఏమాత్రం నమ్మకం లేదు. ఒకసారి హారం తన చేతికి వచ్చాక రోశయ్య దాన్ని తిరిగి ఇవ్వడు. కొనేసుకున్నాననో మరేదో అబద్ధం చెప్తాడు. శంకరుడు చేసేది లేక రోశయ్యకు ఏ మాట ఇవ్వకుండా అక్కడి నుంచి తప్పుకున్నాడు. ఆ సాయంత్రం రోశయ్య ఈ విషయం నలుగురికి చెప్పి, మనిషి అన్నాక నమ్మకం ఉండాలి. నమ్మకం లేని శంకరుడు గోటితో పోయేదానికి గొడ్డలి దాకా వెళుతున్నాడు. నమ్మి హారాన్ని నాకిస్తే మళ్ళీ తిరిగి ఇవ్వనా అన్నాడు. ఆ ఊళ్ళో నగల వర్తకుడు భూషయ్యకు ఇది తెలిసింది. ఆయన వెంటనే ఒక నగ తీసుకుని రోశయ్య ఇంటికి వెళ్ళి, ఈ నగ చూడు, పనితనంలో ఇది శంకరుడి వజ్రాల హారానికి తీసిపోదు. ఎటొచ్చి దీని విలువ వెయ్యి రూపాయలు మాత్రమే. దీన్ని నీ వద్ద నూరు రూపాయలకు తాకట్టు పెడతాను. నీ వంటి తెలివైన వాడి దగ్గర నుంచి తీసుకున్న అప్పు నాకు లాభిస్తుందని ఒక జ్యోతిష్కుడు చెప్పాడు. నెల రోజుల్లో మళ్ళీ నీకు నూరు రూపాయలు తిరిగిచ్చి హారాన్ని తీసుకుంటాను అన్నాడు.
దీనికి రోసయ్య ఆశ్చర్యపడి, ఈ ఊళ్ళో తెలివైన వాళ్లే కరువయ్యారా? దీనికి నన్నే ఎందుకు ఎంచుకున్నావు అని అడిగాడు. నమ్మకం గురించి నువ్వు నలుగురికి చెప్పిన మాటలు నాకెంతో నచ్చాయి. ఈ ఊళ్ళో నిన్ను మించి నమ్మదగ్గ మనిషి మరొకడుండడనిపించింది అన్నాడు భూషయ్య. రోసయ్య భూషయ్యకు నూరు రూపాయలు ఇచ్చి నగ తీసుకున్నాడు. నెల రోజులు గడిచాక భూషయ్య రోసయ్య వద్దకు వెళ్ళి, నీ నూరు రూపాయలు తిరిగిస్తున్నాను, నా నగ నాకు తిరిగివ్వు అన్నాడు. అందుకు రోసయ్య నవ్వి, నువ్వు నాకు నగ ఇచ్చినట్లు పత్రమా సాక్ష్యమా? నా సంగతి తెలిసి నిన్ను నాకు నగ ఎవరివ్వమన్నారు? ఎన్నడూ ఇలా ఎవరిని నమ్మి మోసపోకు. నీ నూరు రూపాయలు నువ్వే ఉంచుకో అన్నాడు. అయితే భూషయ్య ఊరుకోలేదు. పది మందిని పిలిచి రభస చేశాడు. రోసయ్య వారందరితో కూడా వెయ్యి రూపాయల నగను నూరు రూపాయలకే నా నుంచి లాగేయాలని ఈ భూషయ్య పన్నాగం పన్నాడు. లేకుంటే ఒక నగల వ్యాపారి పత్రం సాక్ష్యం లేకుండా ఈ విధంగా నాకు నగను ఇస్తాడా అంటూ ఎదురు ప్రశ్నించాడు. అక్కడ చేరిన వారందరూ భూషయ్యనే తప్పుపట్టి, నీ మాటలు నమ్మతగ్గవిగా లేవు. ఇంతకాలంగా రోసయ్య మాత్రమే మోసగాడనుకున్నాం. అయితే ఈరోజు మోసంలో నువ్వు అతడికి తీసిపోవని తేలిపోయింది. అయినా నువ్విలా ఎందుకు చేశావు అని అడిగారు. భూషయ్య ఒక్క క్షణం గొంతు సవరించుకుని, చెబుతాను వినండి. ఒక దొంగ ఈ హారాన్ని ఎక్కడో దొంగిలించి రోసయ్యకు అమ్మ చూపాడు. రోసయ్య ఈ హారాన్ని నాకు చూపించి ధర ఎంత ఉంటుందో అంచనా వెయ్యమంటే వెయ్యి రూపాయలు ఉంటుందని చెప్పాను. రోసయ్య దీన్ని దొంగ నుంచి నూరు రూపాయలకు కొన్నాడు. తర్వాత రాజభటులు నా వద్దకు వచ్చి ఇలాంటి నకిలీ హారాన్ని చూపి అలాంటి బంగారు హారాన్ని ఎవరైనా అమ్మ చూపితే తనకు చెప్పమన్నారు. ఈ విషయం నేను వెంటనే రోసయ్యకు చేరవేసి అది దొంగ సొమ్మని రాజభటులకు అప్పచెప్పమని అన్నాను. రోసయ్య నా మాట వినలేదు సరికదా, ఈ విషయం బయటపెడితే నేనే తనకు హారాన్నిచ్చానని అందరికీ చెబుతానని ఒక కట్టుకథ కల్పించాడు. అందుకని నేను తెలివిగా నాటకమాడి ఈ హారం అతడిదేనని మీ అందరి ముందు ఒప్పించాను. ఇక ఈ హారానికి నాకు సంబంధం లేదనటానికి మీరందరూ సాక్ష్యం. నా బరువు దిగిపోయింది అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రోసయ్యకు నోట మాట పెగలలేదు. భూషయ్య పొరపాటున దొంగ సొమ్ము కొన్నాడని, ఆ విషయం బయటపడవచ్చునని అనుమానం రాగానే దాన్ని తెలివిగా తనకు అంటగట్టాడని అతనికి అర్థమైంది. కానీ ఇప్పుడు తనేం చేయగలడు? మర్నాటికల్లా రాజభటులు వచ్చి రోసయ్యను బంధించి తీసుకెళ్లారు. తను నేరస్తుణ్ణి కాదని రుజువు చేసుకోలేని రోసయ్య హారాన్ని న్యాయాధికారికి అప్పచెప్పి రెండు వందల రూపాయల జరిమానా కట్టి బయటపడ్డాడు. ఇంటికి వెళుతూ అతడు దారిలో భూషయ్యను కలుసుకుని, నేను నిన్నెప్పుడూ మోసం చేయలేదు కదా, మరి నువ్వు నన్నెందుకిలా మోసం చేశావు అని అడిగాడు. నేను నిన్ను మోసం చేయలేదు. నగ ఇచ్చి నూరు రూపాయలు తీసుకున్నాను. మళ్ళీ నగ తీసుకునేందుకు నూరు రూపాయలు తెచ్చాను. అత్యాశకు పోయి నిన్ను నువ్వే మోసం చేసుకున్నావు తప్ప ఇందులో నేను చేసిన మోసమేముంది అన్నాడు రో భూషయ్య.
రోసయ్య తలదించుకుని, నువ్వు చెప్పింది నిజమే, నా చెడ్డబుద్ధే నన్ను మోసం చేసిందిలే అన్నాడు. దానికి భూషయ్య నవ్వి, నేను మోసగాళ్లకు మోసగాణ్ణి, మంచివాళ్లకు మంచివాణ్ణి. తెలివిగా హారాన్ని నీకు అంటగట్టినట్లే శంకరుని నమ్మి ముకుందుడి అప్పు విషయంలో హామీ కూడా ఇచ్చాను. ఏ పత్రము సాక్ష్యము లేకుండా పది రోజుల్లో శంకరుడు ముకుందుడి బాకీ తీర్చేశాడు. మోసగాళ్ల పట్ల మంచివాళ్ల పట్ల కూడా నా నమ్మకం ఎప్పుడూ తప్పవలేదు అన్నాడు. రోసయ్య మరి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుంచి అతడు తన తెలివితేటల్ని మోసం పనులకు ఉపయోగించలేదు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.